నమస్కారం, జనం టీవీ తెలుగు వార్తలకి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం గొలనుకొండ గ్రామ పరిధిలో గీత కార్మికుడు బందారపు సత్యనారాయణ ప్రమాదవశాత్తు తాటి చెట్టుపై నుండి పడి మృతి చెందారు. మృతుడికి ఒక కుమారుడు, కుమార్తె ఉన్నారు. రెక్కాడితే కాని డొక్కాడని సత్యనారాయణ కుటుంబం అని తెలుసుకున్న భువనగిరి ఎంపీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పందించి తక్షణ సహాయం కింద యాభై వేల రూపాయలను కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీర్ల ఐలయ్య ద్వారా ఆ నిరుపేద కుటుంబానికి అందజేశారు. స్వయంగా ఎంపీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి మృతుడి భార్యతో ఫోన్లో మాట్లాడి కుటుంబాన్ని ఆదుకుంటామని ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా మృతుని కుటుంబాన్ని ఆలేరు కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీర్ల ఐలయ్య పరామర్శించి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు.
సరిగా అది పొద్దున పొద్దున కదా అన్న మనసు ఇట్లా ఉన్నట్టుంది. కొంచెం జాగ్రత్త ఏముండదు, నాకు గ్రిప్ ఉండదు ఉండదు అది కాలు ఉంది పోయి.
కదా చూసి మళ్ళీ నీకు సాయం చేస్తా. నీకు మళ్ళీ గవర్నమెంట్ పిల్లలు చదువుకుంటురా, బయట ఉంటురా?
చదువుకుంటుర్రు సార్. టెన్త్ ఇప్పుడు. టెన్త్ సార్ ఇద్దరు.
సరే సరే, వాళ్ళ చదువు చదువు పర్పస్ అన్ని నేను చూసుకుంటా కానీ నువ్వు ధైర్యంగా ఉండు, నీకు అన్యాయం
సరే సార్.
బిజీగా ఉన్నాను. మన పిల్లల చదువు పరిస్థితి అన్నీ చూసుకుంటలే. గవర్నమెంట్ కూడా ఏమొస్తే దగ్గర తర్వాత వచ్చినప్పుడు వస్తాను మా కానీ జర ధైర్యంగా పిల్లలు చూసుకో, పిల్లలు అడ్డం పడతారు మళ్ళీ.
సరే.
ఖర్చులు మేము చూస్తాం లేరు, ఎందుకంటే సార్ ఇచ్చిన కాబట్టి అమ్మాయి పేరు మీద డిపాజిట్ చేయరు. ఏం పేరమ్మా?
కాదు కా కాదు.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.